చంటి, ఏం చేస్తున్నావు?
ఈరోజు మేము ఆరెంజ్తో స్పెషల్ ఐటెమ్ చేస్తున్నాము. రండి చూడండి.
వావ్!
మొన్న నువ్వు ఆరెంజ్తో పచ్చడి చేసావు కదా, ఎలా చేసావు? ఒకసారి మనం ఇప్పుడు కలిసి చేద్దామా? మా ఆయనకి బాగా నచ్చిందంట.
ఓకే.
ఈసారి నేను చేస్తాను, నాకు నేర్పించు ఎలా చేయాలో.
హ్మ్.
ఫస్ట్ ఏం చేయాలి?
శుభ్రంగా తడిగుడ్డతో తుడుచుకోవాలి. నీళ్ళల్లో ముంచకూడదు. మళ్ళీ పచ్చడి నిలవ ఉండదు. బూజు పట్టేస్తుంది.
ఓకే. హ్మ్.
వాటర్ తగలకూడదు.
హ్మ్.
చక్కగా తడిగుడ్డతో తుడుచుకున్నాక ఈ పీల్ చేసి, అదే తొక్కు తీసేసి ముక్కలు కట్ చేసుకుందాం.
ముక్కలు తీయాలా?
ఆ! ముక్కలు కావాలి. కొన్ని ముక్కలెయ్యాలి. కొంత జ్యూస్ ఎయ్యాలి.
ఓకే.
హ్మ్.
హ్మ్.
మేము చిన్నప్పుడు మా మా కాలంలో సాసులు, టమాటా సాసు, జాములు ఇవన్నీ ఉండేవి కాదు గదా!
హ్మ్. అవును.
అందుకని మా బామ్మ వాళ్ళు మా బామ్మ వాళ్ళు అప్పటిది వాళ్ళు దీంతో పచ్చడి పెట్టి ఇచ్చేవాళ్ళు.
అవునా?
దోసల్లోకైనా, ఆహ్, ఇడ్లీలోకైనా, రైస్‌లోకైనా అన్నిట్లోకి చాలా పుల్ల పుల్లగా, తియ్య తియ్యగా బావుంటుంది.
హ్మ్.
చాలా బావుంటుంది.
ఓకే.
ఆ!
తొక్కులేమి వెయ్యమా అయితే?
ఆ తొక్కులు ఏం అవసరం లేదు.
ఓన్లీ ముక్కలే.
కావాలంటే తొక్కులు ఎండబెట్టి పొడి చేసుకొని అది గూడా ఫేస్‌కి రాసుకోవచ్చు.
ఓకే.
ఆహ్, పాతకాలంలో అయితే చాలా చౌకగా దొరికేది. అందరి ఇళ్లల్లో గూడా ఈ చెట్లుండేవి గదా!
హ్మ్.
ఎక్కువగా పెట్టుకునేవాళ్ళం. విపరీతంగా పెట్టేవాళ్ళు మా బామ్మ వాళ్ళు.
ఓకే.
హ్మ్. మనకి ఉప్పు పాళ్ళు ఎక్కువుంటుంది కదా!
హ్మ్.
అందుకని ఉప్పు మట్టుకు సగమే వెయ్యి.
సో, పావు కప్పు సరిపోతుందా ఉప్పు?
హ్మ్. హ్మ్.
హ్మ్. పావు కప్పు ఉప్పు.
ఏదైనా కరెక్ట్‌గా కొలతలతో చేసుకుంటే పచ్చళ్ళు రుచిగా ఉంటాయి, బావుంటాయి, నిలవుంటాయి.
హ్మ్.
లేపోతే ఉప్పు తగ్గినా బూజెక్కి పాడైపోతాయి. రుచి ప కూడా మారిపోతుంది.
సో, ఉప్పు పావు కప్పు.
ఆ!
కరెక్ట్‌గా పావు కప్పేసాం.
హ్మ్.
దీనికి ఎంత కప్పు ఆవాలెయ్యాలి?
అదే కప్పుతో ఏద్దాం. ఎందుకంటే కొంచెం ఘాటెక్కువుంటే ఇది బాగా పులుపు కదా!
హ్మ్.
అందుకని ఘాటుంటేనే ఆ పులుపుని కొద్దిగా తగ్గిస్తుంది.
సో హ్మ్. సో, పావు కప్పు ఆవాలు.
ఆవాలు.
ఇప్పుడు కారం కూడా ఇదే కప్పా?
ఈ అహా! వద్దు. అది మళ్ళీ ఉప్పు పాళ్ళు ఎక్కువైపోతుంది గదా! దానికి డబల్ ఉండాలనమాట.
సో, ఇది హాఫ్ కప్.
ఆ!
హాఫ్ కప్పు కారం.
హాఫ్ కప్ ఆ! కారం.
ఓకే.
కారము ఎంతేసినా గూడా ఉప్పుని డామినేట్ చేయలేదు గదా!
హ్మ్.
చాలా కారం పాళ్ళు తక్కువ ఉప్పు కన్నా.
ఓకే.
అందుకని ఉప్పు తక్కువెయ్యాలి.
కారం ఇదే వెయ్యాలా? ఎండుమిరపకాయలు కూడా ఏసుకోవచ్చా?
అక్కర్లే, ఇదే వెయ్యాలి.
అవునా?
మళ్ళీ పచ్చళ్ళల్లో తేడాలుంటాయి గదా! పులిహోర తిరగమాతవని అవన్నీ.
ఎంతేనా?
ఆ!
రెండు ఇప్పుడు ఏం చేయాలి ఇదంతా ఎలాగా?
ఇది ఇక మొత్తం కలిపేసి మిక్సీ పడితే మెత్తగా పౌడర్‌లా వస్తుంది.
హ్మ్.
కొన్ని ముక్కలు ముక్కలుగా ఉంచు.
హ్మ్.
కొన్ని కట్ చేసావనుకో జ్యూసొస్తుంది.
ఓకే.
అప్పుడు ఈ ఆవగాటంతా పడుతుంది బాగా.
ఓకే అమ్మా. అమ్మా, ఇప్పుడు మనం ఆవు పిండిలో ఉప్పు, కారం, ఆవాలు మాత్రమే ఏసుకున్నాం కదా!
అవును.
ఇంకా జీలకర్ర, మెంతులు ఏమైనా వెయ్యాలమ్మా?
అక్కర్లా. జీలకర్రేసేసరికి రుచి మారిపోతుంది.
హ్మ్.
మెంతులు ఇవన్నీ ఏం అవసరం లేదు. చక్కగా ఆవాల ఘాటొక్కటి ఉంటుంది.
హ్మ్.
ఈ ముక్కలకున్న పులుపు, ఉప్పు, కారం అంతే.
ఓకే. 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 సో, సింపుల్‌గా రెండు, మూడు ఐటెమ్స్‌తో అయిపోతుంది అంతే.
ఇంక అన్ని ఆ! అంతే. మా బ్యాచిలర్స్ కూడా పెట్టుకోవచ్చు చక్కగా.
అవునా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు దీనిలో ఏ నూనె వేయమంటావు?
నువ్వుల నూనె అయితే గుమగుమ వాసన వస్తూ నిలవ ఉన్నా చేసినా బాగుంటుంది.
హ్మ్.
పల్లి నూనె అనుకో ఆ రెండు మూడు రోజులకే బాగుంటుంది, తర్వాత నుంచి అంతగా బాగోదు. నువ్వుల నూనె బాగుంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఏది కష్టపడక్కర్లా, హాయిగా తేలిగ్గా పెట్టుకొని కమ్మగా తినచ్చు.
ఓకే. అంతేనమ్మా? కలుపుకొని ఎన్ని రోజులు ఉండాలి? నిలవ ఉండాలి?
ఒక్క రోజు చాలు, ఆవగాటు పట్టేస్తుంది ఒక్క రోజు కల్లా.
ఒక్కరోజు
ఈ పులుపు ఎక్కువ పులుపు కదా, దాని మీద ఆవగాటు బాగా పట్టేసి కొన్ని చిదమాలి, కొన్ని ముక్కగా ఉంటే బాగుంటుంది తినటానికి.
హ్మ్. ముక్క ముక్కలా ఉండాలా? ముక్క చిదమాలా అమ్మా? హ్మ్. కలుపుతుంటేనే గుమగుమలా వాసనొస్తుందమ్మా.
అవును,
అసలెంత బావుందో వాసన. ఆవగాటు వాసన బావుంది.
వాసన బాగుంది, కలరు బాగుంది.
అవునా? చూడాలి ఈసారి మా ఆయనకి మరి ప్రేమతో చేస్తున్నాను గదా! ఆయనకి నచ్చుతుందో నచ్చదో. పచ్చడిని ఇలా జాడీలో వేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం మనం ఆయిల్ కూడా వేసుకోవాలి. నిల్వ ఉండడానికి.
పైనుంచి ఆయిల్ వేయటం వల్ల పచ్చడి ఎండిపోయినట్టుగా ఉండకుండా
చాలా అమ్మా ఆయిల్? సరిపోతుందా?
సరిపోతుంది.
గుమగుమలాడే ఆరెంజ్ ఆవకాయ. మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో.